రికి నమస్కారం కార్యక్రమం ప్రారంభించే ముందు గురువుగారి బ్రహ్మర్షి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకున్నాం మనం గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం అందులో భాగంగా కబీరు చెప్పినటువంటి ఒక సందేశాన్ని గురించి చెప్పుకుంటున్నాం ఏమిటంటే అది మరణించక ముందే మరణిస్తే వచ్చే లాభాలు అవి చెప్పుకుంటున్నాం అటువంటి లాభాలు పొందినప్పుడు నిజంగా వాడి జీవితం ధన్యమైపోతుంది అంటే ఏ మానవుడైనా సరే జన్మ తీసుకున్నది మరణించిన తర్వాత పొందే లాభాల గురించే విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి అంటే వీళ్ళు జన్మించక ముందు పై లోకాల్లో ఉంటారు సూక్ష్మలోకాల్లో ఉంటారు ఉన్నప్పుడు అక్కడ ఉన్నంతకాలం అక్కడ లాభాల గురించే ఆలోచిస్తూ ఉంటారు అక్కడ భూమి మీద జీవితం ఉండదు ఆ లోకాల్లో ఉంటారు కాబట్టి అక్కడ లాభాల గురించే అక్కడ గొప్పవాళ్ళు అవ్వాలని అక్కడ ఎంతో ఎదగాలని దానికి ఏం చేయాలో ఇవన్నీ కూడా అక్కడ ఉండే సీనియర్ మాస్టర్స్ వారి ద్వారా తెలుసుకుంటారు అన్నీ తెలుసుకుని దాన్ని తగ్గ ప్రణాళిక తయారు జన్మ ఎంచుకుంటారు ఈ రకంగా భూమి మీదకి వెళ్ళి శరీరం తీసుకుని ఈ రకమైన పనులన్నీ చెయ్యాలి అని నిర్ణయించుకుని భూమి మీదకి వస్తారు విచిత్రం ఏంటంటే భూమి మీదకి వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోతారు అసలు పైలోకం ఉంది అన్న సంగతి వాళ్ళకి తెలీదు పైలోకంలో నేను ఆత్మ అన్నది స్పష్టంగా తెలుస్తుంది ఉండేది ఆత్మే కాబట్టి ఈ భూమి మీదకి వచ్చాక శరీరం తీసుకున్నాక నేను ఆత్మ అన్నది మర్చిపోతారు నేను పైలోకంలో వచ్చాను అని మర్చిపోతారు పైలోకంలో ఈ పనులు ఈ పనులు చేయాలి అని నిర్ణయించుకున్న విషయం మర్చిపోతారు ఎంతసేపు శరీరం తీసుకున్న తర్వాత కుటుంబము సమాజము సంఘము వీటి వీటిలో పడి అదే కరెక్టు అనేటువంటి ఉద్దేశంలో ఉంటారు జీవితం అంతా అదే రకంగా జీవిస్తూ ఉంటారు డబ్బు సంపాదించడం సుఖాలు అనుభవించడం ఇదే జీవితం అనే ఉద్దేశంలో ఉంటారు తాను ఆత్మ అన్నది తెలీదు తాను పైలోకాల్లో గొప్పవాడు కావాలి అంటే జ్ఞానం సంపాదించుకోవాలి అన్నది కూడా తెలియదు అసలు ఆత్మను జన్మంతా జీవించినా కూడా ఆత్మను పట్టించుకోవాలి అలాంటి వారిని యోగులు ఆత్మహంతకులు అంటారని చెప్పి మనం చెప్పుకోవడం కూడా జరిగింది కానీ ఎవరైతే భూమి మీద జ్ఞానం సంపాదించుకుంటారో వారికి అర్థమవుతుంది నేను దేహం కాదు నేను ఆత్మను అని మరి నేను ఆత్మ అవుతే ఎక్కడి నుంచి వచ్చాను అన్న ప్రశ్న వాళ్ళకి వస్తుంది నేను దేహం తల్లి గర్భంలోంచి నేను జన్మించాను అన్నది తెలుస్తుంది కానీ ఆత్మ తానైనప్పుడు మరి తాను ఎక్కడి నుంచి వచ్చాడు ఆ జ్ఞానం వల్ల తాను ఊర్ధలో కాలం నుంచి వచ్చాను పైలోకాల నుంచి అన్న విషయం తెలుసుకోగలుగుతారు అంతేకాదు మరి అక్కడి నుంచి ఏం చేయడానికి వచ్చాను ఇక్కడ మళ్ళీ ఎన్నాళ్ళు ఉంటాను ఇవన్నీ తెలుస్తాయి జ్ఞానం సంపాదించుకున్న వాడికి అలా ఆ జ్ఞానం సంపాదించుకున్నవాడు కొంతకాలానికి శరీరం వదిలేస్తాం అంటే మరణిస్తాం పై లోకాలకు వెళ్తాడు అన్నది తెలుసుకోవడమే కాదు పై లోకాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఏముంటుంది ఏం జరుగుతుంది అక్కడ ఉన్నవన్నీ తెలుసుకోవడం మొదలెడతాడు అంటే మరణించిన తర్వాత జరిగేవన్నీ జీవించి ఉండగానే తెలుసుకుంటాడు అందుకే గారు ఏమన్నారంటే ఆత్మజ్ఞాని మరణించక ముందే మరణిస్తాడు అని చెప్పన్నారు అప్పుడు అదంతా అర్థమైన తర్వాత ఈ దేహం నేను కాదని అర్థమైన తర్వాత నేను ఆత్మనని తెలుసుకున్న తర్వాత పైలోకాలకు వెళ్తానని తెలుసుకున్న తర్వాత అక్కడ తాను ఏం చేయాలో అన్నీ తెలుసుకున్న తర్వాత అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఇక్కడ జీవించే విధానం మారిపోతుంది అని చేత ఏంటంటే అందులో ఈ జీవించే విధానం మారడం వల్ల ఆ రకంగా జీవించడం వల్ల అయిన వాడికి ఎన్నో లాభాలు కలుగుతాయి వాళ్ళు ఇంకొక పాయింట్ చెప్పుకున్నాం అంతకుముందు అంతా వేరు వేరు అని అనుకునేవాళ్ళు ఎవరైనా సరే అంతకుముందు అంతా వేరు వేరు అని అనుకునేవాళ్ళు కారణం శరీరం నేను అనే భావం కాబట్టి మెల్లిగా అంతా ఒకటే నేనే అన్న అభిప్రాయం ఏర్పడుతుంది ఎంచేతంటే శరీరాలు చూస్తే వేరు వేరు అనే భావం ఉంటుంది ఎవ్వరూ శరీరం కాదు అందరూ ఆత్మలే అన్న అవగాహనకు వచ్చినప్పుడు అంతా ఒకటే అంతా నేనే అన్నది అర్థమవుతుంది అప్పుడు వాళ్ళ ప్రవర్తన ఎంతో మారిపోతుంది అంతకుముందు ఏమిటంటే ఆవిడ స్త్రీ నేను పురుషుడు నాది ఒక కులము వాళ్ళది ఇంకో కులం మాదో కుటుంబము వాళ్ళది ఇంకో కుటుంబం నాదో మతం వాళ్ళదో మతం నేను ఈ దేశస్తున్నే వాళ్ళు ఆ దేశస్తులు అవగాహన ఉన్నవాళ్ళు అంతా ఒకటే అనేటువంటి అవగాహనలోకి వచ్చిన అలా వేరు వేరు అనుకుంటే వాళ్ళని ద్వేషించడం వాళ్ళని మోసగించడం వాళ్ళని అవమానించడం వాళ్ళ మీద కక్ష కట్టడం ప్రతీకారం తీర్చుకునే పనులు చేయడం ఇలా ఇలాంటి పనులు చేస్తారు తన వాళ్ళ మీద మమ్మకారం పెంచుకోవడం బయట వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకోవడం ఇవంటి వల్ల చెయ్యకూడని పనులు చేస్తారు తప్పులు చేస్తారు పాపాలు చేస్తారు వాటి ఫలితంగా జీవితంలో కష్టాలు పడతారు దుఃఖంలో జీవిస్తారు ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడిందంటే అంతా వేరు వేరు అని జీవించడం వల్ల అలాగే తాను మానవుడు అది కోడి ఇది మేక అది చేప అనే భావల్లో ఉంటారు మానవుడైన తాను సుఖపడాలి అంటే వాటిని బాగా వండుకుని తినాలి అనే భావంతో వాటిని చంపడం తాను చంపకపోయినా వాటిని తినడం వల్ల వాటిని చంపడానికి కారకుడు అవుతారు అంచేత ఆ పాపం కూడా తాను అనుభవించవలసి వస్తుంది అది ఏమీ ఉండదు ఆ పాప ఫలితం అనుభవించవలసి వచ్చినప్పుడు ఆ జీవితం చాలా దుర్భరంగా తయారవుతుంది ఎంతో బాధపడతాడు ఏంటి నా బతికిలు అయిపోయింది ఎందుకు నేను ఇన్ని కష్టాలు పడుతున్నాను అర్థం కాదు నేనేం పాపం చేశాను అనుకుంటాడు ఎంచేతంటే ఆ కోళ్ళని మేకల్ని తంటుంది అది ఆహారం అనుకుంటాడు అది పాపం అని అనుకోడు నేను ఆహారాన్ని తింటున్నాను అంతేగాని అది పాపం అనే భావం కూడా ఉండదు ఆ ఫైవ్ స్టార్ హోటల్లో కానీ ఏ హోటల్కి వెళ్ళినా సరే ఇం చక్క పళ్ళెంలో పెట్టి తీసుకొస్తారు అది చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది ఆ పళ్ళెంలో ఉన్నది వీడు ఆకలి మీద ఉంటే ఇంకా ఎక్కువ నోరు ఊరుతుంది ఎప్పుడు ఆ మొక్కలన్నీ లోపలేసుకోవాలని చూస్తారు ఆయన వేసుకొని కరకర నవ్వులుతూ ఉంటే ఆ అనుభూతే వేరండి ఎవడైనా తినకపోతే ఎంత దురదృష్టవంతు అనుకుంటారు తిన్నవాళ్ళని చూసి అది తింటే కదా మధ్య అని అనుకుంటారు తినే వాళ్ళని చూసి ఆ తోటకూర ఆ గోంగూర తింటుంటే ఎవడైనా పలవ తింటాడు కానీ పచ్చగడ్డి తింటారా అంటారు ఆ సేకారం ఆ పప్పు అది తింటుంటే పప్పు కూడా తింటున్నావా ఎంత నీచంగా చూస్తారు వాళ్ళని కానీ గుర్తుంచుకోండి తినే తినేవాళ్ళ మీద ఇప్పుడు మాంసాహారం జాలి పడితే పడవచ్చు కానీ కొన్ని రోజులు వస్తాయి మాంసాహారం తినేవాళ్ళని చూసి శాఖారు జాలి పడే పరిస్థితి వస్తుంది పిచ్చోళ్ళు సుఖపడుతున్నా అని అనుకుంటున్నాడు ఎంత సుఖపడుతున్నానని అనుకుంటున్నాడో అంతకు పది కష్టాలు పడవలసి వస్తుంది అన్న సంగతి అర్థమవుతుంది శాకాహారం తినేవాళ్ళు అలా జాలి పడే రోజులు వస్తాయి అదే పత్రికారు చెప్పారు ఈ మధ్య యూట్యూబ్లోనూ దాంట్లో కూడా వస్తున్నాయి శాఖహారులు పెరుగుతున్నారు ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి ఇంకా కారణాలు అనేకం అనుకోండి మొత్తం మీద ఆ ట్రెండ్ మారుతుంది అని చెప్పుకొచ్చారు అంతా శాఖహారులు అయిపోయారని కాదు మొత్తం మీద సేకారులు పెరుగుతున్నారు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది ఎందుకు తింటున్నారు అంటే అవి వేరు అనే భావం అవి కూడా ఆత్మలే అన్న విషయం తెలియక తాను ఆత్మే అవి ఆత్మే అన్ని ఆత్మలు ఒకటే అన్నీ ఒకే పూర్ణాత్మ నుంచి కానీ మూలాత్మ నుంచి కానీ విడివడినటువంటి అంశలే సముద్రంలో నీరు ఒక గ్లాసులో దాన్ని ఆ నీరుని తీసి ఒక గ్లాసులో కాదు పది గ్లాసుల్లో తీశారు సముద్రంలో నీరు కొంచెం ఆలోచించండి పది గ్లాసుల్లో నీరు ఒకే రకంగా ఉంటుందా ఉండదా అంటే ఖచ్చితంగా మీ నోటితో మీరే చెప్తారు ఏ గ్లాస్ తీసినా ఒకటే రకం అవుతుంది సముద్రంలో నీరు అలాగే పూర్ణాత్మ నుంచి కానీ మూలాత్మ నుంచి కానీ విడిపడినటువంటి ఏదైనా సరే అవి పక్షులు అవ్వచ్చు జంతువులు అవ్వచ్చు క్రిమి కీటకాలు అవ్వచ్చు ఏదైనా అవ్వచ్చు అన్నీ కూడా ఒకే పూర్ణాత్మ నుంచి విడివడినటువంటి పత్రిక చెప్పారు ఆ మూలాత్మ కానీ పూర్ణాత్మ కానీ వర్షంలా ఈ ఆత్మలను అలా సృష్టిస్తూనే ఉంటాయంట అలా సృష్టించి వాటికి ఒక లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది మీరు ఎదిగి నా స్థాయికి రావాలి నా స్థితికి చేరుకోవాలి నాలా తయారు కావాలి అని ఒక లక్ష్యం పెడుతుంది ఆ లక్ష్య సాధన కోసమే మరి ఈ జన్మలు తీసుకోవడం అన్ని రకాల జీవరాశులు జన్మలైపోయిన తర్వాత పరిణామ క్రమంలో మానవ జన్మలో ప్రవేశించాక ఈ బుద్ధి అది అప్పుడు ఉండడం వల్ల ఆలోచించి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా జన్మాలు తీసుకుంటూ ఇప్పుడు స్థాయి దాకా వచ్చిన తర్వాత దీనికి ఇంచుమించు మూడు వందల యాభై పైనే పైన పడుతుందని చెప్పిన అన్నాను నేను ఆలోచనలో పడతాను అలాగే పడ్డం మనం కూడా ఆలోచన ఈ దేహం నేను కాదు నేను ఆత్మ అన్న ఆలోచనలో పడ్డాం మనం అంతేకాదు ఆత్మైన నేను ఇప్పుడు లాభం పొందాలి అంటే ఏం చేయాలి అన్నది కూడా ఆలోచిస్తున్నాను అంచేత అంతకుముందు మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలియకముందు అంతా వేరు వేరు అనే భావంతో ఉండేవాడు ఇప్పుడు అంతా నేనే నేనే అంత అనే భావనలోకి మెల్లి మెల్లిగా వస్తున్నాం ఒక్కసారి మార్పు అన్నది రాదు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మార్పు వస్తుంది అలా ప్రవర్తనలో కూడా చాలా మార్పు వస్తుంది ఎప్పుడైతే ఆ మార్పు వచ్చిందో చెయ్యకూడని పనులు చేయం చెయ్యవలసిన పనులే చేస్తూ ఉంటాం అవన్నీ కూడా పైలో ఒక చేరుకున్నప్పుడు ఆత్మకెంతో లాభిస్తాయి చెయ్యకూడని పనులు చేయకపోవడం వల్ల చెయ్యవలసిన పనులు చేయడం వల్ల ఆత్మకెంతో లాభిస్తాయి పై లోకాలు వాడెంతో ఉన్నత స్థితి పొందుతాడు ఉన్నత లోకాలు చేరుకుంటాడు అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది బా ఎంత గొప్పవాడిని అయ్యాను ఎంత గొప్ప లోకాలకు చేరుకున్నాను అని చెప్పి మీరు చూడండి విదేశాలకు వెళ్ళి బాగా డబ్బు సంపాదించారు అనుకోండి మళ్ళ స్వదేశం వచ్చి ఆ డబ్బు అంతా సంపాదిస్తూ ఉంటే దాన్ని ఏ బ్యాంకులోనో దెంట్లో వేసుకుంటారు స్వదేశానికి వస్తారు అక్కడ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఒక ఇరవై ఏళ్ళు గడిపిన తర్వాత వచ్చిన తర్వాత ఆ డబ్బు పెట్టి భూములు కొంటారు స్వదేశాల్లో మంచి మంచి బిల్డింగులు కడతారు ఎన్నో డెకరేషన్ చేసుకుని ఎంతో సుఖంగా జీవిస్తారు అనుకుంటారు నేను ఇతర దేశానికి వెళ్ళి బాగా సంపాదించుకురావడం వల్లే నేను ఇంత బాగా ఇప్పుడు ఉండగలిగాను అని భావిస్తారు అలాగే పై లోకాల నుంచి కిందలోకం అయినటువంటి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ చెయ్యకూడని పనులు చేయకుండా జ్ఞానాన్ని సంపాదించుకొని మళ్ళా మన స్వలోకమైనటువంటి ఆ పైలోకాలకి చేరుకుంటాం ఆ పై లోకాలకి చేరుకోవడం వల్ల అక్కడ ఇక్కడ సంపాదించుకున్న జ్ఞానంతో గొప్ప గొప్ప లోకాలకి చేరుకుంటాం అంతకుముందు ఉండే లోకం కంటే ఎంతో ఉన్నతమైన లోకానికి చేరుకుంటాం మీరు విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించారు అంతకుముందు ఇల్లు ఉండేది ఇప్పుడు పెద్ద బిల్డింగ్ కట్టారు లేకపోతే మంచి కాస్ట్లీ అపార్ట్మెంట్ తీసుకున్నారు అనుకుంటారు నేను వెళ్ళి కష్టపడి వచ్చాను డబ్బు సంపాదించడం వల్లే నేను ఇంత మంచి జీవితం వచ్చింది అని చెప్పి అనుకుంటారు అలాగే పైలో ఒక నుంచి భీమ్ మీదకి వచ్చినప్పుడు ఇక్కడ సంపాదించిన జ్ఞానంతో అక్కడ చాలా గొప్ప లోకాలు చేరుకొని నా అదృష్టం అని చెప్పి అనుకుంటాం ఇది ఎవరికి సాధ్యము అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే మరణించిన తర్వాత జరిగేది తెలుసుకోగలిగిన వాళ్ళకి ఇది సాధ్యం ఈ లాభం కలుగుతుంది అంచేత అందరూ అందులో ఒక లాభం ఏమిటి అంటే మరణించిన తర్వాత ఉన్నది తెలుసుకుంటే అంతా వేరు వేరు కాదు అంతా నేనే అన్న విషయం తెలుసుకోవడం అది ఎంత అవగాహన ఉంటే అందరి పట్ల ఏ ద్వేషం ఉండదు ఈర్ష్య ఉండదు అసూయ ఉండదు అందరినీ ప్రేమిస్తాం అంతా ఒకటిగానే జీవిస్తాం ఆ స్థాయికి రావాలి ఎవరైనా సరే అంతా ఒకటైనప్పుడు అయినప్పుడు ఒకటిగా జీవించాలి కానీ వేరే అనుకుంటేలా ఎలా ఇక్కడే స్త్రీ లేదు పురుషుడు లేదు ఆ కులం లేదు ఈ కులం లేదు అన్నీ అనుభవాలు పొందడం కోసం తీసుకున్న జన్మలే తప్ప అంతకన్నా ఇంకేమీ కాదు ఇది అర్థం చేసుకోండి మళ్ళా మరుజన్మ వచ్చేసరికి అన్నీ మారిపోతాయి పత్రికారు ఒకసారి అన్నారు ఇప్పుడు నువ్వు హిందువు భారతదేశంలో పుట్టావు ముస్లిమ్స్ని ద్వేషిస్తావు పాకిస్తాన్ వాళ్ళని ద్వేషిస్తావు నువ్వు మరు జన్మలో మళ్ళీ పాకిస్తాన్లోనే పుడతావు ముస్లింగా పుడతావు ఈ ముస్లింని నువ్వు ద్వేషించావో ఆ ముస్లింగానే పుడతావు మళ్ళా హిందువులను ద్వేషిస్తావు ఏ హిందువుగా నువ్వు హిందువుల్ని ప్రేమించావో మళ్ళా హిందువుల్నే స్తాం ఇది చాలా విచిత్రంగా ఉంటుంది అజ్ఞానికి జ్ఞానికి అదే తేడా అది అనిచేత మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకున్న వాళ్ళకి వాళ్ళ ప్రవర్తన ఎంతో మారిపోతుంది ఒకవేళ అలా ఎవరన్నా ప్రవర్తిస్తుంటే వాళ్ళ మీద జాలి పడతారు మీరు ఓహో ఇంకా వాడికి తెలియదు కాబట్టి ఇలా ఉన్నాడా అని చెప్పి అది మరి రేపు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం థ్యాంక్ యూ